Jeevanajyothi.
ఏకపాద ఉత్తాన భుజ బందాసనం, సర్వాంగ పిండాసనం సాధన చేయటం ద్వారా ఊపిరితిత్తుల నాళాల్లో వచ్చే కంతుల సమస్యను నివారించుకోవచ్చు. ఏకపాద ఉత్తాన భుజ బందాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా కూర్చొని కాళ్ళు రెండింటినీ ముందుకు చాచాలి. ఇప్పుడు కుడి కాలును రెండు చేతుల సహాయంతో పైకెత్తుతూ ఎడమ చేత్తో కుడికాలి వేళ్లను పట్టుకొని కుడి భుజం మీదుగా కాలును నిటారుగా ఉంచి కుడి చేతిని కుడికాలును బంధిస్తూ వెనక్కి పోనిచ్చి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. తరువాత ఎడమ కాలును రెండు చేతుల సహాయంతో పైకెత్తుతూ కుడి చేత్తో ఎడమకాలి వేళ్లను పట్టుకొని ఎడమ భుజం మీదుగా నిటారుగా ఉంచి ఎడమ చేతిని కుడికాలు మీదుగా వెనక్కి పోనిచ్చి ఉంచాలి. ఇప్పుడు కూడా శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రెండు కాళ్లతో 3 నుండి 6 సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ సర్వాంగ పిండాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా వెల్లకిల్లా పడుకోవాలి. ఇప్పుడు కాళ్ళు రెండింటినీ నెమ్మదిగా పైకెత్తుతూ రెండు చేతుల సహాయంతో నడుమును కూడా పైకెత్తి కాళ్ళు రెండింటినీ మడిచి పద్మాసనంలో ఉంచి వీలైనంతగా కిందకి దించుతూ నుదురుపై ఉంచాలి. చేతులు రెండింటినీ జోడించి వెనుక నేలపై చాచి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రోజూ 4 నుండి 8 సార్లు సాధన చేయవచ్చు.
ఈ విధంగా ఏకపాద ఉత్తాన భుజ బందాసనం, సర్వాంగ పిండాసనం సాధన చేయటం ద్వారా అనాహత చక్రం ఉత్తేజితమై ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన అపాన వాయువులు నశించి వాటి నాళాల్లో పేరుకుపోయిన కంతులు నివారించబడతాయి. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి మత్స్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.